ఈమె యొక్క గర్భంలో పెరుగుతున్నటువంటి పిల్లవాడు మహాభక్తుడు, కాబట్టి నువ్వు మాత్రం తీసుకెళ్ళొద్దు, ఆ తర్వాత నువ్వు మునిగిపోతావు జాగ్రత్త అని చెప్పాడు. ఆయన వదిలేసిపోయాడు. ఇంద్రుడు ఎప్పుడైతే వదిలేసిపోయాడో పాపం నారదుడు ఆయన నారదాశ్రమానికి తీసుకెళ్ళి మా అమ్మని అక్కడ పెట్టుకున్నాడు. మళ్ళీ మా నాన్న వచ్చేంత వరకు ప్రతిరోజు కూర్చొని మా అమ్మకి తత్వబోధ చేస్తూ ఉండేవాడు నారద మహర్షి. పాపం మా అమ్మ బాగా అలిసిపోయి, నేను గర్భంలో ఉన్నాను కనుక ఆమె కొంతసేపు ఊంగొట్టేది, తర్వాత ఆమె నిద్రపోయేది. అట్లా ఈ నారద మహర్షి ఏమో కంఠావరోధ రోమాంచ అశ్రుభిహి, ఈయనకు మహాభక్తి, పరవశించిపోయి చెప్తూ ఉండేవాడు. ఎప్పుడైతే ఆమె ఊంగొట్టలేకపోయేదో నేను లోపల నుంచి అనేవాడిని, ఆయన చెప్పుకుంటూ పోతుండేవాడు. కాబట్టి ఆయన చెప్పిన విషయమంతా తల్లి గర్భంలో ఉండి నేను విన్నాను. పిల్లలు అడుగుతారు, అయితే మీ అమ్మకు కూడా ఇదంతా తెలుసా? మా అమ్మకు కొంతే తెలుసు, ఆమె మేలుకొని విన్నప్పుడు ఏం విన్నదో అదే తెలుసు, కానీ నేను మాత్రం తదేక దృష్టితో విన్నాను, ఇదంతా కూడా అది. కాబట్టి నేను మీకు చెప్తున్నా, భగవంతుణ్ణి పొందాలరా. ఇవంతా ఏంటి? మా నాన్న దారి తప్పేశాడు, మా నాన్నకి తల వంచి వీళ్ళంతా కూడా అట్లా పోతున్నారు, మన తన అనే క్వశ్చనే లేదు దీంట్లో. భగవంతుడు ఏ విధంగా దొరుకుతాడో చెప్తున్నాను వినండి. చిక్కడు వ్రతముల క్రతువుల చిక్కడు దానముల శౌచశీల తపంబులను చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియన చతుండు సిద్ధము సుండి. ఇదిగో మనం వ్రతాలు చేసిన, దాన ధర్మాలు చేసిన, పెద్ద క్యారెక్టర్ కలిగిన వాడండి ఆయన శీలం అని అనుకున్న శౌచము, శీలము, తపము వీటి వల్ల లభ్యం కానీ కాడు. ఎందుకని మీకు తెలుసు ఇప్పుడు తపోభిక్షణ పాపానాం శాంతానాం ఫస్ట్ శ్లోక మార్నింగ్ క్లాస్లో. కాబట్టి దానివల్ల అంతఃకరణ సిద్ధి వస్తుందే కానీ భగవంతుడు లభ్యం కాడు. కేవలం భక్తి వల్లనే దొరుకుతాడు, ఇంకొక దానివల్ల దొరికేందుకు అవకాశం లేదు. జీవితాన్ని అన్యాయం చేసుకోకూడదురా, మన పూర్వీకులు అన్యాయం చేసుకున్నారు, వాళ్ళ మార్గంలోకి మనం వెళ్ళకూడదు. ఇప్పుడు పని చేస్తామన్నారు. వీళ్ళు మారిపోయారు, వీళ్ళందరినీ కన్వర్ట్ చేసేసాడు ఈ పిల్లలనంతా. వీళ్ళందరినీ కన్వర్ట్ చేసి ఒక మాట అన్నాడు. వాళ్ళు అన్నారు, ప్రహ్లాద ఈ రోజు నుంచి నువ్వే మా గురు, నువ్వు ఏం చెబితే మేము అది చెప్తాం, నువ్వు ఎలా ఉండమంటే అలా ఉంటాం, కమ్ what may. వీళ్ళు అప్పుడు అన్నాడు, ఏం చేయని అవసరం లేదు, మనం పని చేస్తాం. ఏం చేస్తాం చెప్పండి. ఆడుదము మనము హరిరతి పాడుదము. ఇంకేమిలే, అయిపోయింది, ఇంకెంతకన్నా ఏం చేయలేరు. ఇదిగో నన్ను నిన్ను చేశారు, నన్ను కాపాడాడు, మిమ్మల్ని కూడా కాపాడతాడు. కాబట్టి ఇక మీదట మనం ఏం చేస్తామంటే ఆడుకుంటూ ఉంటాం. ఏమని? శ్రీహరి శ్రీహరి నారాయణ నారాయణ అని ఆడుకుంటుంటాం. ఇంకా ఓపెన్, ఇంకా మళ్ళీ వెనక ముందు క్వశ్చన్ లేదు, ఓపెన్కి వచ్చేస్తున్నాను. కాబట్టి ఆడుదుము మనము హరిరతి పాడుదుము ఏ పొద్దు విష్ణుభద్రయశంబుల్.
విడుదుము ధనుజ సంగతి. ఈ రాక్షసుని దుస్సంగ సర్వదైవ త్యాజ్య. కాబట్టి ఈ రాక్షసులంతా వదిలేస్తాం. ఇక ఎవడైతే విష్ణువు గిట్టదో వాడు మనకు కూడా గిట్టడు. ఇక ఇంక ఎంతసేపటికి సత్సంగమే, దుస్సంగం అనే క్వశ్చనే లేదు. దుస్సంగాన్ని సర్వదైవ త్యాజ్య, అన్ని విధాలా వదిలిపెట్టి సత్సంగాన్ని మనం ఆశ్రయించుకొని ఇక బ్రతుకుతాం. కాబట్టి విడుదుము ధనుజ సంగతి కూడుదము ముకుంద భక్తి కోటిన్ సూటిన్. కాబట్టి ఇంకా డైరెక్ట్ సూటిగా పోవడమే. ఇక ఇంకా భగవన్నామం తప్ప ఇంకొకటి లేదు. కమాన్ స్టార్ట్, కంక్లూజన్ అయిపోతుంది. కమాన్, ఇంక ఏమన్నా అనుకోని, గురువులు ఏమనుకుంటారు అనుకోని చెప్పి మా నాన్నకు పోయి చెప్తారా? చెప్పని. ఎందుకని? ఉద్యమంలో వెనకాడనేకూడదు, ఉద్యమంలో వెనక్కి పోకూడదు. కమాన్ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. చాలదు. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ బోలో. లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ నారాయణ బదరీ నారాయణ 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 బోలో. బదరీ నారాయణ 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 సత్యనారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరి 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 లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరి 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరి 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. ఓ విపరీతంగా నడుస్తా ఉంది. గురువులు ఇద్దరు వచ్చారు, చూశారు, మునిగిపోయింది కొంప, ఇంకేముండదు.
తానొక్కడి చెడ్డాడు అనుకున్నాం ఇంతకాలం. టోటల్ వాళ్ళందరి గుంపు చేరి సర్కిల్గా ఫామ్ అయ్యి సర్కిల్ డాన్స్ చేస్తున్నారట. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ బదరీ నారాయణ నారాయణ నారాయణ. వీళ్ళిద్దరు వెళ్ళి ఆపండ్రా ఎప్పుడైతే అట్లా కొట్టారో, ఏంది భక్తి తమాషా అది. తన్మయాహ, భగవంతుని విషయంలో తన్మయం అయిపోయినారు కదా, కొట్టారట. కొట్టగానే వీళ్ళిద్దరు శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ నారాయణ. ఈ చండామార్కులు కూడా జాయిన్ అయిపోయి గురువులు వీళ్ళు కూడా ఆడుతూ ఉంటే వీళ్ళ యొక్క డిఫరెంట్ స్టెప్స్. వాళ్ళ నాన్నొచ్చి చూశాడట, ఓరే ఓరే ఓరే, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇంతకాలం వీళ్ళకి బోధించింది ఇద్దరు యాదవలే, ఇప్పుడు నేను లేనని నేను హనుమకొండ పోయాను, ఈ పని చేస్తారా అని వీళ్ళిద్దరిని ఇట్లా పెట్టి రెండు చేతులతో కొట్టాడట అట్లా వాళ్ళని. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ బోలో బదరీ నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. ఇదట నడుస్తా ఉంది. అక్కడ చివర ఫైనల్ అక్కడ వచ్చింది ఆలోచన, ఇప్పుడు ఎట్టున్నాడు వాడిని పోయి పట్టుకురండి అని ప్రహ్లాదుని. అక్కడి నుంచి వచ్చారు భటులు. వాళ్ళు చూసి ఇదేంది ఇది అని, నాయనా ప్రహ్లాద అన్నారట. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ నారాయణ ఆది నారాయణ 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 ఇక వాళ్ళు కూడా జాయిన్ అయిపోయారు. అప్పుడు అన్నాడట అక్కడ అని పిలిచి సేనాధిపతిని, ఏమా సేనాధిపతి ఏంటా ఇది, పోయినోళ్ళు పోతానే ఉండారు కానీ ఒక్కడు కూడా తిరిగి రావడం లేదు. వీడట అంటే ఆయనకి కుడి ఎడమ దుర్మార్గంలో వీడు, మీరు ఆపండి నేను పోతున్నా అని వీడొచ్చాడట. వీడొచ్చి చూసేటప్పుడు నడుస్తూ ఉంది, ఆది నారాయణ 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 సత్యనారాయణ నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ.